అందరికీ నమస్తే. భగవానుడు గీతలో నేను సమస్త జీవులలో ఆత్మరూపంలో నేనున్నాను అని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఈ చైతన్యము, ఆత్మ, భగవంతుడు ఏ పేరు పెట్టి పిలిచినా ఆ ధరించినటువంటి కోశమే ఈ దేహము. మరి ఆత్మ చుట్టూ పంచకోశాలున్నాయని ఇలా అనేక విషయాలు గత శ్లోకాలలో మనం గమనించాం. అయినప్పటికీ మానవుడు దిగ్భ్రాంతిలో, అయోమయంలో, అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూనే ఉన్నాడు. మరి ఎందుకు ఈ విధంగా మానవుడు అజ్ఞానంలో ఉన్నాడని తెలియజెప్పేదే ఈ శ్లోకం. మరి అద్దం ఉంది, దాని మీద మొత్తం దుమ్ము కప్పబడినప్పుడు మన ముఖాన్ని మనం ఎలా చూసుకోగలం? నిప్పు ఉంది లోపల, కానీ బయటంతా నివురు ఆవరించి ఉన్నప్పుడు ఆ నిప్పును ఎలా మనం దర్శించగలం? సూర్యుడు ఉన్నాడు ఆకాశంలో, కానీ చుట్టూ ఆవరించి మబ్బు ఉన్నప్పుడు ఆ సూర్యుని మనం ఎలా దర్శించగలం? మన కళ్ళు మూసుకొని ఆ సూర్య భగవాన్ చూడాలంటే మనం చూడగలమా? మరి ఈ విషయంలో భగవానుడు గీతలో అందించినటువంటి శ్లోకాన్ని గ్రహిద్దాం. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యదా దర్శో మలేన చ యదోల్బేనావృతో గర్భః తదా తేనేదమావృతం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. పొగచేత నిప్పు, ధూళి చేత అద్దం, మావి చేత గర్భంలోని పిండం కప్పబడినట్లే కామం చేత జ్ఞానము కప్పబడి ఉంది. ఇది ఇంకా వివరణ గ్రహిద్దాం. ఎంతటి తమో గుణి అయినా, ఎంతటి రజోగుణి అయినా ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం సత్వమే. ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపం పూర్ణ జ్ఞానమే. ఆ బీజంలోంచే, ఆ క్షేత్రంలోంచే జీవులందరూ జన్మించబడ్డారు కనుక. అయితే మురికి చేత అద్దం కప్పబడి ఉంది, నివురి చేత నిప్పు కప్పబడి ఉంది, మావి చేత గర్భంలోని పిండం కప్పబడి ఉంది. అలాగే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది. కామం అంటే కోరిక. అద్దం మీద దుమ్ము కాస్త తీసివేయాలి, నిప్పు మీద ఉన్న నివురు కాస్త కదిలించాలి. అంటే కాస్త ఆనాపానసతి అభ్యసించాలి, ధ్యాన యోగ అభ్యాసం చేయాలి. అప్పుడు ఆ విశ్వమయ ప్రాణశక్తి ద్వారా మన నాడీమండల శుద్ధి జరిగి మనలో ఉన్నటువంటి గుణాలు సద్దుమణిగి వాటి మీద మనకు అవగాహన కలిగి మనము తమో గుణం నుంచి రజోగుణంకి, రజోగుణం సత్వగుణానికి, సత్వం నుంచి శుద్ధ సాత్వికానికి, అలాగే నిర్గుణానికి మనం ప్రయాణం చేస్తాము. మరి ఆ మనలో ఉన్న చైతన్యాన్ని మనము దర్శించగలుగుతాము. మరి ఆ అద్దం మీద ఉన్న దుమ్ము తీసేసిన తర్వాత మన ముఖము చాలా ఉన్నది ఉన్నట్లుగా కనిపిస్తుంది. అలాగే మనలో ఉన్నటువంటి మలినాలన్నీ తొలగి నాడీమండల శుద్ధి జరిగి ఈ దేహంలోనే ఉన్న జ్యోతి స్వరూపమైనటువంటి ఆ భగవత్ చైతన్యాన్ని ఈ దేహము అంతటా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మను దర్శిస్తూ మనము ఆత్మజ్ఞాన స్థితి ద్వారా జన్మరాహిత్యాన్ని మనం పొందగలుగుతాము. ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, మరి వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.